ఉండండి, కాస్త కూర్చోండి అమ్మా, ఇంకో పది నిమిషాలు అయిపోతుంది. చాలా ఇంపార్టెంట్. జస్ట్ టేబుల్స్ కొద్దిగా టేబుల్స్ కొద్దిగా రిమూవ్ చేయండి మీరు. ఒక చిన్న విన్నపం, ఫైనాన్స్ ఆఫీసర్ గారు.
Good morning to one and all. Today program ఇంత సక్సెస్ఫుల్గా, ఇంత ప్రశాంతతగా ఉందంటే దాన్ని ఆర్గనైజ్ చేసిన తిమ్మప్ప అండ్ బృందానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ క్లాప్స్, బిగ్ క్లాప్స్. ఇక్కడ మీరు సభలో ఎంత సైలెంట్గా ఉండారో వన్ ఇయర్ కూడా అంతే సైలెంట్గా అయిపోయింది. మాకు కూడా వన్ ఇయర్ అయిందా అని కూడా మాకు తెలియదు. ఈ ప్రోగ్రాము మళ్ళీ టూ డేస్ బ్యాక్ మేడంకి విషయం మేడం వన్ ఇయర్ అయిపోయింది అంటే మనకి యూనివర్సిటీ ఎంత స్మూత్గా, ఎంత సాఫీగా జరిగిపోయిందని మనకి అర్థమవుతుంది. ఎక్కడ చిన్న పొరపాటు కానీ, ఒక గలాట కానీ, ఎక్కడ ఏం సమస్య లేకుండా వన్ ఇయర్ ఎంత ప్రశాంతత కంప్లీట్ చేసినామంటే దానికి పైన ఉండే అధికారులే మెయిన్ కారణం. ఎందుకంటే ఈరోజు వన్ ఇయర్ కంప్లీట్ అయిందని మనము జరుపుకుంటాం. మేడం గారు, అనితా మేడం గారు వాళ్ళ మెయిన్ ప్రిన్సిపల్ ఏమిటంటే అందరూ బాగుండాలా, అందులో నేను ఉండాలా. అంటే అందరూ బాగుండాలా, నేను ఉండాలనేవాడు ఏమవుతుంది, ఒక మనం అందరూ హ్యాపీగా ఉంటాము, అందరికీ హ్యాపీగా ఏం దక్కాలో దక్కుతుంది, అందరూ హ్యాపీగా ఉంటారు. అది మనం అనితా మేడం గారిలో చూస్తాము. అని ఎందుకంటే నేను వన్ ఇయర్ ఇంకా మేడం వచ్చినట్టు ఇంకా అంతకుముందు కూడా కొన్ని పొజిషన్స్లో ఉన్నాను. నాకు వద్దు మేడం ఈ పొజిషన్స్ అంటే మేడం నేను అడిగినప్పుడు మేడం ఎందుకంటే ఒక్కసారి వద్దని మీకు తర్వాత పిలిచిన తర్వాత సర్లే మేడం నేను చేస్తాను అంటారు. ఎందుకంటే మేడం మాయమంత్రం వేస్తుందని కాదు, అంటే మేడం అప్రోచింగ్ అప్రోచ్ విధానం ఉంది కదా, ఆ అప్రోచ్ విధానం ముందుకు రాదు, అది కొంతమందికి ఉంటుంది. That madam management, ఆ మేనేజ్మెంట్ స్కిల్స్ ఎట్లుండవంటే పని చేయకుండా కూడా చేయిస్తాయి, అవి అందరికీ రావు. అది మేనేజ్మెంట్ స్కిల్లా ఉంది.
ఎందుకంటే ఆ మేనేజ్మెంట్ ఉంది కాబట్టి మేడం యూనివర్సిటీని ఎంత స్మూత్గా మేనేజ్ చేస్తూ ఉందంటే మనకందరికీ తెలుసు. ఎక్కడ ఒక చిన్న ప్రాబ్లం రాకుండా కూడా చేస్తుంది. తర్వాత మేడం గారు ఎందుకంటే ఎప్పుడే సమస్యనే ఆ పైన నాకు అయిపోయింది అనుకోదు. ఎందుకంటే ప్రతి రీసెంట్గా హాస్టల్ రూమ్స్ మాకు.
మాట్లాడమని తెలిసి- తెలియజేసినందుకు మా ఆంజనేయ సార్కి ముఖ్యంగా నా మీద కక్ష ఎక్కువగా ఉన్నట్టుంది. Thank you very much sir. Madam గారు, రమేష్ అండ్ రెక్టార్ వెంకటనాయుడు గారు వన్ ఇయర్ దిగ్విజయంగా కంప్లీట్ చేసినందుకు వాళ్ళకు నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మేడం దగ్గరికి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు, మేడం కంట్రోలర్ ఎగ్జామినేషన్గా ఉన్నప్పుడు కానీ ఎప్పుడైనా కూడా ఆ, ఎంతవరకు వచ్చింది, ఏమి సమస్యలు రాకుండా చూసుకోండి అని చెప్పి, మళ్ళా నేను చేస్తానో లేదో అనేసి రమేష్ గారిని పురమాయించేది, రిజిస్ట్రార్ గారిని. సో అలా ఆ కార్యక్రమాన్ని నిర్వి నిర్విఘ్నంగా నిర్వహించినామని నేను ఈ సందర్భంగా అనుకుంటున్నాను. మేడం, నాకు అలాగే ఫైనాన్స్ ఆఫీసర్గా ప్రమోట్ చేసినందుకు మీకు, రిజిస్ట్రార్కు మరియు రెక్టార్ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీ వన్ ఇయర్ కాకుండా ఇంకా మీరు రెగ్యులర్ టర్మ్ రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.